sri rama శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహశర్మ. గతంలో మీకు చాలా వీడియోల్లో మీకు నేను సుపరిచితున్నే. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో గ్రహ సముదాయాన్ని బట్టి మనం తీసుకోవాల్సిన ప్రణాళికలు ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం ఎలాంటి ఈ గ్రహ సముదాయాన్ని మనం ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇప్పుడు అన్ని రాసుల గురించి కూడా తెలియజేయాలని సంకల్పంతో అన్ని రాసుల గురించి నేను వీడియోస్ చేశాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే తప్పనిసరిగా మీకు ఆ వీడియోస్ కనిపిస్తాయి. ఇకపోతే ఇవాళ మకర రాశి గురించి ఇప్పుడు ఒక చిన్న సమాచారాన్ని మీకు అందజేయాలని సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మకర రాశికి మొన్నటి వరకు కూడా ఏలినాటి శని ఉంది. దేవిట్రా బాబు మళ్ళీ మకర రాశికి కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయట అని చెప్పేసి పెద్దలు అంటున్నారు అని చెప్పేసి కొంతమంది కంగారు పడుతున్నారు. ఎందుకంటే మూడో స్థానంకి శనిపై మకర రాశికి ఏలినాటి శని వదిలేసింది. కుంభంలో ఉండేటప్పుడు కుంభం నుంచి మీనం కురిపాడు శని, కాబట్టి మకర రాశికి ఏలినాటి శని వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడి నుంచి బాగుంటుందని చెప్పి ఏలినాటి శని గురిండే వాళ్ళు ఆలోచిస్తున్నారే తప్ప మకర రాశి వాళ్ళు గత పదిహేను ఎనిమిది సంవత్సరాలుగా చాలా సుఖపడుతున్నారన్న సంగతి మాత్రం వాళ్ళు మర్చిపోయారు. కాబట్టి గోచారంలో వాళ్ళకి మకర రాశికి ఏ విధమైన ఇబ్బంది పెట్టదు. అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాయని కొంతమంది తెలియజేస్తున్నారంటే అది స్వయంకృత అపరాధం. వాళ్ళు చేసినటువంటి దశల్లో ఉండేటువంటి ప్రభావాల్లో ఆ దశలు బాగులేక ఈ మకర రాశిలో ఉండేటువంటి శుభపరిణామాన్ని వాళ్ళు అందుకోలేకపోయారు అన్నది మాత్రం మనం గమనించాలి. ఎందుకంటే వాళ్ళ నక్షత్రాలు ఏవేవి అంటే ఈ మకర రాశికి సంబంధించినవి ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశికి సంబంధించిన ఉంటాయి. తర్వాత ఈ అంటే దాని ప్రభావం ఎలా ఉంటుందంటే ఉత్తరాషాఢ నక్షత్రం రవి తాలూకా ప్రభావం, తర్వాత శ్రవణ నక్షత్రం చంద్రమహాదశ, చంద్ర చంద్రుని తాలూకా ప్రభావం, తర్వాత మూడు నాలుగు పాదాలు ధనిష్టా నక్షత్రం, రెండు ఒకటి రెండు పాదాలు ధనిష్టా నక్షత్రం ఉంటుంది కాబట్టి కుజ ప్రభావం. ఈ మూడు కలగలిసినది మకర రాశి. కాబట్టి ఆ దశని బాగున్నప్పుడు వాళ్ళు మకర రాశికి సంబంధించినటువంటి సౌభాగ్యాలన్నీ అనుభవిస్తారు. తర్వాత వచ్చేటువంటి రాహు మహాదశ కూడా వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి వాతావరణంలో ఉంటుంది. రాహు వస్తాడు, గురుడు వస్తాడు, శని వస్తుంది. అనేక రకాల పెద్దవాళ్ళందరూ కూడా ఈ మకర రాశికి సంబంధించిన వాళ్ళ గ్రహ సముదాయం కొన్ని బాగున్నట్లయితే వాళ్ళు మకర రాశికి ఏ విధమైన ఇబ్బంది పడకుండా ఇప్పుడు వచ్చేటువంటి గోచారం కూడా వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం చూపించకుండా నిర్భయంగా ఉండగలుగుతారు. అయితే ఈ దశలు బాగున్నాయి, ఏ దశలు బాగున్నాయి, ఏ దశలు బాగులేవని తెలియడానికి మాత్రం ఈ గోచారం మాత్రం సహకరించదు. గోచారంలో ఉండేటువంటి ప్రభావం వాళ్ళకి అతి మాత్రం ఎంత మాత్రం చేత భయపెట్టదు. ఎందుకంటే వాళ్ళ తనకి దశల్ని బట్టి వాళ్ళ తనకి జాతక చక్రాన్ని బట్టి ఉండే ప్రభావాన్ని మాత్రమే బాగా తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు రేపు ద్వితీయంలోకి మకర కుంభంలోకి రాహు వస్తున్నాడు. అది రెండో స్థానంలో రాహు వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు కలుగుతాయి. అనేక రకాల ఈతిబాధలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, తన కుటుంబంలో అశాంతి వస్తుంది కుటుంబ స్థానంలోని. తర్వాత ఏంటంటే భార్యాభర్తల మధ్యన అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయి, అవగాహన లోపాలు వస్తాయి, కొన్ని రకాల దుశ్చర్యలకు పాల్పడే అవకాశాలు ఉంటాయి, కొంత డబ్బు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి, వ్యాధిగ్రస్త శరీరం అవుతుంది, కొన్ని బాధ్యతలు నెత్తి మీద పడతాయి.
ఏవి అనుకున్న పనులు సక్రమంగా జరగవు అనేటువంటి విషయాల్లో చాలామంది తలడిల్లిపోతున్నారు. అవన్నీ సహజంగా మనిషి ప్రతి మనిషికి ఉండవలసిన లక్షణాలే. కానీ అన్ని రకాల బాధలు ఒక్క మకర రాశికి ఉండేటువంటి అవకాశాలు మాత్రం లేవు, అది గమనించాలి. ద్వితీయ స్థానంలో రాహు వచ్చినప్పటికీ కూడా దానివల్ల దుష్ప్రభావం అనేది మాత్రం రెండో స్థానంలో రాహు అంత మంచిది కాదు. కానీ దానికి తగినట్టుగా ఈ జాతక చక్రంలో బలం బాగున్నట్లయితే ఈ ద్వితీయ స్థానంలో రాహు తాలూకా ప్రభావం ఏమీ చేయదు. తర్వాత మూడో స్థానంలో శని గొప్ప శుభాన్ని ప్రసాదించే ఒక మూడో ఆరు పదకొండులో శని గొప్ప యోగాన్ని ఇస్తాడు. శని బలం కూడా బాగుంటుంది కాబట్టి మకర రాశి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడే అవకాశాలు లేవు. తర్వాత గురుని తాలూకా ప్రభావం కూడా ఈ మకర రాశికి చాలా వరకు సహకరిస్తుంది కాబట్టి గురుడు శని తాలూకా ప్రభావాలు మకర రాశి మీద చాలా బలంగా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం ఈ గోచారానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకుండా రాహు తాలూకా ప్రభావానికి కొంతవరకు మీరు భయపడిన అవసరం లేదు. చిన్న చిన్నవి ఉన్నాయంటే మీకు రకాల అనేక రకాల ఇబ్బందులు మకర రాశికి ఉన్నాయనుకుంటే వాటి తాలూకా ప్రభావాలు దశల ద్వారా వచ్చిన మీ తాలూకా వ్యక్తిగతంగా ఉండేటువంటి దశల ద్వారా వచ్చినటువంటి ప్రభావాన్ని మీరు గమనించాలి. అష్టాదశ శక్తి పీఠాల్లో ఏదో ఒకటి ఒక దేవి దర్శనం అని మాత్రం తప్పనిసరిగా చేస్తే రాహుదోషం పోతుంది. దానికి తగినట్టుగా ముహూర్త విభాగంలో కొన్ని దానాలు ఉంటాయి, ఆ ప్రకారంగా దాన ధర్మాలు ఉంటాయి. అవి చేసుకున్నట్లయితే ఇంట్లో చిన్న చిన్న పరిష్కారాలు కానీ మీరు చిన్న చిన్న పరిష్కారాలు వేదవిధులు చెప్పినట్టుగా చేసుకున్నట్లయితే సమస్త అయినటువంటి శుభాలు జరుగుతాయి. వివాహపు విషయంలో మాత్రం కొంచెం ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయి అమ్మాయిలకి, అది కొంచెం ఆలోచించి మెలగవలసిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా కొంతవరకు కూడా మీకు కొంచెం వ్యయమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, దాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. సరైనటువంటి వాతావరణంలో మీరు మెలగలిగినప్పుడు మకర రాశికి ఉండేటువంటి గోచారం పెద్దగా ఇబ్బంది పెట్టదని మీరు గమనించవచ్చు. రాశుల గురించి ప్రభావాలు కూడా తెలియజేశాను. ఇప్పుడు మీకు ఏమైనా కావాలనుకుంటే మీ తాలూకా ప్రణాళికలు ఏవైనా కొంచెం వేసుకుని ముందుకు జయం కావాలనుకునే ఉద్దేశం ఉన్నట్టయితే nine double four zero seven one six one nine three అనే నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే నా వంతు సహకారంగా తప్పనిసరిగా మీ జాతక చక్రం పరిశీలించి మీ పుట్టిన తేదీ సమయం నాకు అందజేయండి. నేను సరైన సమాచారం మీకు అందజేయగలుగుతాను. తప్పనిసరిగా మీకేమో ఆ ప్రభావాన్ని బట్టి కొన్ని సూచనలు ఇస్తాను. ఆ సూచనలు మీరు పాటిస్తూ శుభంగా శుభకరంగా ఉండగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఇప్పిలి నరసింహశర్మ.